మేము అనుభవించడానికి మాకును మా తరం వారికి మా తదుపరి తరాలకు అందించడానికి మమ్మను కనికరించి మీ పనిలో వాడుకొని మనం వేడుకుంటున్నాం. కార్యక్రమం ఇప్పటి వరకు క్రమంగా మర్యాదగా జరిగించి ఉన్నారు. మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తిరిగి మా నెలవులకు వెళ్ళబోతూ ఉండగా అయ్యా ఒక్క మాట మాకు నేర్పించండి, మాకు సహాయం చేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు దివ్య నామమున అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చున్నాం. జీవము కలిగిన దేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున అందరికీ వందనాలండి. అందరికీ వందనాలండి. సంతోషం, ఇక్కడే ఉన్నారు. ఈనాటి ధ్యానాంశముగా పరిశుద్ధ గ్రంథం నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 27వ వచనం నేను చదువుతున్నాను. దయచేసి ఆలకించండి, గమనించండి. అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవయవములై ఉన్నారు. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ ప్రభు, ఒక మాట మాకు నేర్పించండి. మీ దాసుడు నోటి వాడిని మట్టి వాడును, నన్ను మీ సెలవు చాటును మరుగుపరుచుకొని మీ మాటలు నా నోట ఉంచి మీ మహిమ కలిగిన కార్యం మాయందు జరుగునట్లుగా, అనగా మీ మహిమతో మేము నింపబడినట్లుగా నన్ను మీ పనిలో వాడుకొనమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన వారులారా, సంఘమునకు శిరస్సు క్రీస్తు, సంఘము శరీరం. క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత పొందుకోవాలనే దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ప్రణాళిక. ఇప్పుడు నా వైపు చూడండి. శిరస్సు క్రీస్తు, శరీరము సంఘం. ఈ శిరస్సుకు ఏ సంపూర్ణత ఉందో ఈ శరీరానికి కూడా అదే సంపూర్ణత ఉండాలి. నేను ఇలా అంటాను, ఈ శిరస్సు ఆజ్ఞాపించినవన్నీ చెయ్యాలి అంటే ఈ శరీరంలో ప్రతి అవయవము కూడా ఆ శిరస్సు ఆజ్ఞాపించిన వాటిని చేయడానికి అవసరమైన సామర్థ్యాన్ని కలిగి ఉండే, ఆరోగ్యాన్ని కలిగి ఉండే స్థితి కావాలి. ఈ శిరస్సు ఆజ్ఞాపించిన వాటిని చేయడానికి అవసరమైన సామర్థ్యాన్ని, అవసరమైన శక్తిని, అవసరమైన బలాన్ని ఈ అవయవాలన్నీ కలిగి ఉండాలి. ఇది సహజ న్యాయ సూత్రం. దీని గురించి ప్రభు మూడు సార్లు చెప్పారు. మూడు సార్లు చెప్పారు. శిరస్సు, శరీరము అని అనేక సార్లు చెప్పారు. కానీ ఈ శిరస్సు, శరీరం వీటి యొక్క బంధాన్ని గురించి 3 సార్లు చెప్పారు. ఇప్పుడు మనం చదివినటువంటి లేఖన భాగంలో మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి, వేరువేరుగా అవయవాలై ఉన్నారు. అంటే శరీరంలో మన వ్యక్తిగత స్థాయిని గురించి చెప్పారు. ఏం చెప్పారు? శరీరంలో మన వ్యక్తిగత స్థాయిని గురించి చెప్పారు. ఇప్పుడు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 5వ వచనంలో, 12వ అధ్యాయం 4, 5 వచనాలు కలిసి ఉన్న లేఖన భాగంలో
శరీరంలో అనేక అవయవములు
ఒక్క శరీరంలో మనకు అనేక అవయవములు ఉండినను, ఉన్నాయా? కాళ్ళు, చేతులు, ముక్కు, చెవులు, అనేక అవయవములు ఉండినను ఈ అవయవములన్నిటికీ ఒకటే పని ఎలాగూ ఉండదో. కన్నుల పని కన్నులు, చేతుల పని చేతులు, కాళ్ళ పని కాళ్ళు, అవునా? ఉండదు. అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకనికి ఒకరము ప్రత్యేకముగా అవయవాలమై ఉన్నాము. అంటే ఒక క్రైస్తవుడికి ఇంకో క్రైస్తవుడికి ఉండే బాండింగ్ గురించి చెప్తుంది ఈ వచనం. ఇందాకేం చెప్పారు? 12:27లో ఒక అవయవం యొక్క స్థాయి ఏమిటో చెప్పారు, అవయవం ఏం పని చేస్తుందో చెప్పారు, అవయవం యొక్క అవసరత ఏమిటో చెప్పారు, అవయవం యొక్క నిర్మాణము అవన్నీ వస్తుంది, అదొక అంశము. ఇక్కడ ఏం చెప్పారు? ఈ అవయవానికి ఇంకొక అవయవానికి ఉన్న సంబంధాన్ని గురించి, సహవాసాన్ని గురించి చెప్పారు. కన్నుకు చెవుకు, కన్నుకు నోటికి, అట్లాగే శరీరంలోని ప్రతి అవయవము ఇంకొక అవయవంతో అనుసంధానమై ఉంది. ఇక్కడ దోమ కొట్టింది, నొప్పి ఎక్కడ తెలుస్తుంది? శరీరమంతా ఆ నొప్పిని అనుభవిస్తుంది, అవును కదా? ఒక విశ్వాసకి ఇంకొక విశ్వాసకి మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని గురించి రోమీయులకు వ్రాసిన పత్రిక 12:5 చెప్తుంది. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 5:30,
తన శరీరమును ద్వేషించిన వాడెవడునూ లేడు గాని ప్రతి వాడును దానిని పోషించి సంరక్షించుకొనును.
లేడు గాని ప్రతి వాడును దాన్ని పోషించి సంరక్షించుకొనును.
మనము క్రీస్తు శరీరమునకు అవయవములై ఉన్నాము.
మనము నెమ్మదిగా క్రీస్తు శరీరమునకు అవయవములై ఉన్నాము.
అవయవం కనుక
మనం ఏమై ఉన్నాము?
క్రీస్తు శరీరమునకు
క్రీస్తు శరీరమునకు, అంటే ఈ శరీరమునకు శిరసై ఉన్న క్రీస్తుకు ఉన్న బాండింగ్ చెప్తుంది. శరీరానికి క్రీస్తుకు ఉన్న బంధాన్ని గురించి చెబుతుంది. ఆ తర్వాత భార్యాభర్తల గురించి చెప్పారు. భర్త శిరస్సు, భార్య శరీరము అని చెప్తూ వారి సంబంధం విషయంలో ఆయన ఇది మర్మం అన్నాడు. 31 వచనంలో ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకున్న వారిద్దరూ ఏక శరీరం అగుదురు అని చెప్తూ ఈ మర్మము గొప్పది, అయితే నేను క్రీస్తును గూర్చియో సంఘమును గూర్చియో చెప్పుచున్నాను. ఇక్కడ ఈ శరీరము క్రీస్తుతో ఎలాంటి బంధాన్ని కలిగి ఉందో భార్యాభర్తల సంబంధాన్ని గురించి చెప్తుంది ఈ లేఖనం. మూడు ఒకలాగే కనబడుతున్నాయి. ఎలా కనపడుతున్నాయి? శిరస్సుగా క్రీస్తు, శరీరము, శరీరంలో అవయవాలుగానే కనపడుతున్నాయి. కానీ 12వ అధ్యాయం 27వ వచనం కొరింథీయులకు రాసిన పత్రికలో ఒక అవయవం యొక్క స్థితిని గురించి చెబుతోంది. ఈ శరీరంలో ఒక విశ్వాసి యొక్క స్థితిని గురించి చెబుతా. రోమీయులకు రాసిన పత్రిక 12:5లో ఒక విశ్వాసికి మరొక విశ్వాసికి ఉన్న సంబంధాన్ని గురించి చెబుతాను. ఒక అవయవానికి ఇంకొక అవయవానికి ఉన్న సంబంధాన్ని గురించి చెబుతాను. అది ఎఫెసీయులకు రాసిన పత్రిక 5:30లో ఈ శరీరంలోని అవయవాలన్నీ కూడా క్రీస్తుతో అతకబడి ఉన్నాయని క్రీస్తుతో ఉన్న సంబంధాన్ని గురించి చెబుతుంది. నా మాట అర్థమైందండి? ఈ మూడు నేను ఇప్పుడు వివరించలేను, కానీ మన ధ్యానాంశాలు పరిశుద్ధాత్మను గురించి గనక 12:27 ఒక్కటే మనం ధ్యానం చేద్దాం. ఒక అవుట్లైన్ చెప్తాను, ఇంటికి వెళ్ళిన తర్వాత ధ్యానం చేయండి. ఈ 12వ అధ్యాయము, 13వ అధ్యాయము, 14వ అధ్యాయము కృపావరాలను గురించి, పరిశుద్ధాత్మను గురించి వ్రాయబడ్డాయి. ఈ పైన 7 నుండి 9 వచనాలలో 12వ అధ్యాయంలో ఆత్మ ప్రత్యక్షతలు, కృపావరాల గురించి చెప్పాడు. చెప్పి శరీరాన్ని గురించి చెప్పుకుంటూ వచ్చి 12వ వచనం నుండి శరీరం యొక్క అవయవాలు ఎలా పనిచేస్తాయి, ఏమేం చేస్తాయి, వాటి ఒకదానికొకటి ఉన్న సంబంధాలు ఏమిటి, క్రీస్తుకున్న సంబంధం, ఇవన్నీ వివరించుకుంటూ వచ్చి ఫైనల్ స్టేట్మెంట్ 27వ వచనంలో ఏం చెప్తున్నాడు? అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవయవములై ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రత్యేకమైన పని కొరకు మీరు పిలువబడ్డారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రత్యేకమైన పని కొరకు పిలువబడ్డారు అని ఎవరికి చెప్తున్నారు? కొరింథీ సంఘానికి, అంటే దేవుని సంఘానికి. దేవుని సంఘం అంటే ఏమిటి? మొదటి అధ్యాయం మొదటి వచనం, రెండవ వచనంలో పరిశుద్ధపరచబడి పరిశుద్ధపరచబడుటకు పిలువబడిన వారు. అంటే అందులో మనం ఉన్నామా లేమా? ఉన్నాం. అంటే ఈ వర్తమానం మనకు. ఈ సంఘం యొక్క ఆత్మీయ స్థితి ఏమిటి? మొదటి అధ్యాయం 6-7 వచనాలు.
క్రీస్తును గూర్చిన సాక్ష్యము
సాక్ష్యము మీలో స్థిరపడినందున ఆయన యందు మీరు ప్రతి విషయములోను, అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులైతిరి గనక ఏ కృపావరమునందును లోపము లేక మీరు మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్నారు.
అనగా సమస్త ఐశ్వర్యం కనుక మీరు
ఏ లోపం లేదు, అన్ని కృపావరాలు ఉన్నాయి. ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తున్నారు. ఎదురు చూస్తున్నటువంటి ఈ సంఘంలోనికి కక్షలు వచ్చినాయి, భేదాలు వచ్చినాయి.
వ్యభిచారం అనే పాపం వచ్చింది. సేవకుల మీద తిరుగుబాటు చేసే లక్షణం వచ్చింది. అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు, అక్రమం ప్రవేశించింది 6వ అధ్యాయం. వివాహ విషయంలో దేవునికి విరోధమైన విషయాలు ఉన్నాయి 7వ అధ్యాయం. విగ్రహార్పితమైన విషయాల్లో దేవునికి విరోధమైన విషయాలు 8వ అధ్యాయం ఉన్నది. పౌలు గురించి, పౌలు యొక్క పరిచర్యను గురించి, ప్రభు బల్లను గురించి వ్యతిరేకమైన అభిప్రాయాలు ఉన్నాయి 9, 10, 11 అధ్యాయాలు. ఈ అధ్యాయాల్లో వాళ్ళలో ఉన్న అక్రమం అంతటిని గురించి చెబుతూ 12వ అధ్యాయంలో కృపావరాలను గురించి ప్రారంభించి, అబ్బాయి మనమందరం ఎవరము అంటే మనందరినీ దేవుడు ఒక్కొక్క ప్రత్యేకమైన పని కొరకు పిలిచాడు. ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. కన్ను పని కాలు చేయగలదా? చెవి పని ముక్కు చేయగలదా? ఏ అవయవం చేసే పని అవయవమే చేయాలి. మనమందరం ప్రత్యేకమైన వాళ్ళం. మనకు ప్రత్యేకమైన సామర్థ్యాలు ఆయన మనకిచ్చాడు అని మనం చదివిన మూల వాక్యంలో చెప్తున్నారు ఆయన. అంటే మనం ఒక ప్రత్యేకమైన దేవుని పని చేయడానికి ప్రత్యేకించబడి దేవుని యొక్క అభిషేకాన్ని మనం పొందుకుంటే, దేవుని యొక్క కృపావరాల చేత మనం అలంకరించబడి దేవుని యొక్క అభిషేకాన్ని మనం కలిగి ఉంటే అక్రమం ఎందుకు వచ్చింది దేవుని సంఘంలోకి? అన్యాయం ఎందుకు వచ్చింది? కక్షలు ఎందుకు వచ్చినాయి? వ్యభిచారం అనే పాపం ఎందుకు వచ్చింది? విగ్రహారాధన అనే పాపం ఎందుకు వచ్చింది? అంటే అక్కడ జరిగినటువంటి విషయము, ఇప్పుడు ఈ కృపావరాలు దేవుడు ఎందుకు ఇచ్చాడు? 12వ అధ్యాయం 7వ వచనం.
అయినను అందరి ప్రయోజనము కొరకు.
అందరి ప్రయోజనం కొరకు. 14వ అధ్యాయం 12వ వచనం, మీరు ఆత్మ సంబంధమైన వరముల విషయమై ఆసక్తి గలవారు గనక సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగు నిమిత్తం. అవునా? ఇప్పుడు సంఘానికి క్షేమాభివృద్ధి కలగడం కొరకు మీకు వరాలు ఇచ్చారు. అందరి ప్రయోజనం కొరకు దేవుడు మీకు వరాలను ఇచ్చాడు. ఈ సంఘం అనే శరీరము క్షేమాభివృద్ధి పొందితే ఎవరు సంతోషిస్తారు? శిరస్సు అయి ఉన్న క్రీస్తు సంతోషిస్తాడు. సంఘము క్షేమాభివృద్ధి పొందవలసి ఉండగా, ఈ శరీరము క్షేమాభివృద్ధి పొందవలసి ఉండగా, మొదటి 3 అధ్యాయాలలో నేను పౌలు వాడను, కేఫా వాడను, అపోల్లో వాడను, క్రీస్తు వాడనని గుంపులు కట్టారే. పౌలు ఎవడు? కేఫా ఎవడు? వాళ్ళు మీ కొరకు ఏమైనా చనిపోయారా?
అంటే పౌలు అనే ఒక వ్యక్తిని ఆశ్రయించారు. అంటే మనుషుల ఘనత కొరకు పనిచేశారు, మనుషుల మెప్పు కొరకు పనిచేశారు, శరీరం యొక్క మెప్పు కొరకు శరీరానుసారంగా వాళ్ళు ప్రవర్తించారు. 5వ అధ్యాయంలో వ్యభిచారం అనే పాపము, శరీర సౌఖ్యం కొరకు ఎవడో ఒకడు పాపం చేస్తుంటే వాడు సంఘంలో ఏదో ఖర్చు పెడుతున్నాడో, అన్ని కార్యక్రమాలు వాడు చూసుకుంటున్నాడని ఆ పాపం చేస్తున్న వాడిని ఏమి అండాలో వాడిని పెద్దగా చేసి పెట్టారు. ఎందుకు? మనుషులు శరీరానుసారంగా ప్రవర్తించడం ప్రారంభించింది కొరింథీ సంఘం. కొరింథీ సంఘంలో దేవుడిచ్చినటువంటి అభిషేకాన్ని, దేవుడిచ్చిన కృపావరాలను దేవుని మహిమ కొరకు కాక ప్రజల మెప్పు కొరకు ఆ కృపావరాలను ఉపయోగించారు. కాబట్టి ఈ మహిమ కలిగిన మట్టి శరీరంలో మహిమైశ్వర్యముతో నింపిన దేవుడు మహిమైశ్వర్యం తన లోపల ఉండగానే ఈ శరీరానికి ప్రాముఖ్యత నా సంఘం ఇచ్చింది కనుక ఈ శరీరం ద్వారా అపవాది సంఘంలోనికి ప్రవేశించాడు. ఆ సంఘంలో శరీర కార్యాలు మొదలైనాయి, మనుషులను మెప్పించుకోవడం మొదలైంది. దేవుని వరములను దేవుని మహిమ కొరకు వినియోగించకుండా మనుషుల మెప్పు కొరకు, మనుషుల యొక్క ఘనత కొరకు, మనుషుల యొక్క మహిమ కొరకు వినియోగించారు. కాబట్టి అక్రమం వచ్చింది, పాపం వచ్చింది. ఒక సంఘము దేవుని ఆత్మ చేత కట్టబడుతుందా, మనుషుల జ్ఞానం చేత కట్టబడుతుందా అనేటువంటి విషయానికి ఇది ప్రమాణం. కొరింథీ సంఘం ఏమిటి ప్రమాణము? ఆ సంఘములో మనుషులను గొప్ప చేస్తున్నారా, దేవుణ్ణి గొప్ప చేస్తున్నారా? ఇక్కడ ఇంకొక తిరకాసు ఉంది. ఈ శరీరాన్ని మహిమపరిచేవారు కూడా వారు అపవాది సంబంధులు కదూ. వెలుగుదూత వేషం వేసుకొని దేవుని సంఘంలోకి వచ్చారు కదూ. వాళ్ళు దేవుని కార్యాలు చేసినట్టే చేస్తారు. మీకు జ్ఞాపకమేనా? నిర్గమకాండం 7వ అధ్యాయంలో మోషే గారు కర్ర కింద పడేస్తే మంత్రగాళ్ళను పిలిపించి వాళ్ళు కూడా కర్రలు కింద పడేశారు. మోషే కర్ర పామైనట్టు వాళ్ళ కర్రలు కూడా పామైనాయి. నీళ్లు రక్తంగా మారిస్తే ఆ మంత్రగాళ్ళు కూడా నీళ్లు రక్తంగా మార్చారు. మోషే గారు కప్పలను చేస్తే వాళ్ళు కూడా కప్పలను చేశారు. తర్వాత వాళ్ళు మోషే గారు పేలం చేస్తే వాళ్ళు పేలం చేయలేకపోయారు 8వ అధ్యాయంలో. అంటే ఒక దశ వరకు ఈ శరీరాన్ని ఘనపరిచేవారు కూడా దేవుణ్ణి దేవుని పరిశుద్ధుడు అని అంటారు. మార్కు సువార్త మొదటి అధ్యాయంలో ఆ దయ్యాలు ఏమన్నాయి? నువ్వు దేవుని పరిశుద్ధుడు అయ్యా అన్నాయి. అపోస్తలుని ఏమన్నాయి? అపోస్తల కార్యములను 16వ అధ్యాయము పూతోనను దెయ్యం ఏమని పిలిచింది? అపోస్తలుడైన పౌల్ని నువ్వు సర్వోన్నతుడైన దేవుని సేవకుడు అయ్యా అని పిలిచింది. దేవుణ్ణి సర్వోన్నతుడు అని ఒప్పుకుంటారు వాళ్ళు. సేనాను దెయ్యాలు పట్టినోడు ఏమని పిలిచాడు? మాతో మీకెలా సమయానికి ముందుగానే ఎందుకు వచ్చావు, నువ్వు దేవుని కుమారుడు అన్నారు. వాళ్ళు కూడా దేవుని కుమారుడని ఒప్పుకుంటారు, దేవుని పరిశుద్ధుడని ఒప్పుకుంటారు, సర్వోన్నతుడైన దేవుడని ఒప్పుకుంటారు. కానీ ఆయన ప్రభువుగా అంగీకరించరు. ప్రభువుగా అంగీకరించడము అంటే అర్థం ఏమిటి అంటే, ఆయన చెప్పిన ప్రతి పనికి ఏ సంశయం లేకుండా విధేయత చూపిస్తారు. విధేయత చూపించని వాడు ప్రభువు అని పలుకుతాడు, కానీ ప్రభువు అని పలికిన వాడు దేవుని కృపను చూడలేడు, దేవుని యొక్క శక్తితో వాడు నింపలేడు, దేవుని యొక్క దైవిక లక్షణాలు వాళ్ళు ఉండవు. ప్రభువు అని చెప్తాడు, ప్రభు సర్వోన్నతుడని చెప్తాడు, ప్రభు గొప్ప కార్యాలు చేస్తాడని చెప్తాడు, ప్రభు మాటలే చెప్తాడు. వెలుగుదూత వేషం వేసుకున్నాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11వ అధ్యాయంలో ఆ వెలుగుదూత సాతాను తానే వెలుగుదూత వేషం వేసుకొని నీతిమంతుల్లాగా సేవకులను పంపుతుందని లేఖనం చెప్తుంది. సమయం లేదు కనుక వచనాలు తీపించడంలా. అలాగే ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో కూడా దేవుని సంఘములో దేవుడు చేసిన కార్యాలు చేయడానికి క్రీస్తు విరోధికి అధికారం ఇవ్వబడిందని 4వ వచనంలో చెప్తాడు. ఆ 12వ వచనం 13వ వచనం క్రింద భాగంలో క్రీస్తు విరోధి ఆకాశం నుండి అగ్నిని కుమ్మరిస్తాడు, అనేక అద్భుతాలు చేస్తాడు, విగ్రహాలను మాట్లాడిస్తాడు అని లేఖనం చెబుతుంది. అంటే ప్రభువు ఏ అద్భుత కార్యాలు చేస్తారో క్రీస్తు విరోధులైన వ్యక్తులు కూడా దేవుని సంఘంలో ఉండి అలాంటి అద్భుత కార్యాలే చేస్తారు. కానీ వాళ్ళు వాళ్ళ మహిమ కొరకు చేస్తారు, మనుషులను ఘనపరుచుకుంటారు, దేవుణ్ణి మహిమపరచరు. ఒక దైవ కార్యం జరిగిందంటే ఆ కార్యం అనుకున్న దేవుని ప్రమాణం ఏమిటి, ప్రణాళిక ఏమిటి? అది దేవునికి మహిమ కలగాలి, దేవుని సమాజానికి ప్రయోజనం కలగాలి. ఆ కార్యం కొరింథీ సంఘంలో లేదు. నువ్వు ఏ సంఘములో కట్టబడుతున్నావో ఆ సంఘము దేవుని ఆత్మచేత కట్టబడుతుందా లేదా అనడానికి మొద్దు గుర్తు. అక్కడ దేవుణ్ణి మహింపరుస్తున్నారా, దేవుని ప్రజలకు ప్రయోజనం కలుగుతుందా దేవుని ఆత్మచేత అనేటువంటి విషయాన్ని గుర్తుపట్టడమే ప్రమాణం.
అది ఎప్పుడు సాధ్యమవుతుంది? దేవుని ఆత్మ నీకు కృపావరాలు ఇచ్చినప్పుడు ఆ కృపావరాలను దేవుని మహిమ కొరకే ఉపయోగించాలి, దేవుని ప్రజల క్షేమం కొరకు ఉపయోగించాలి. కానీ వ్యక్తిగత ప్రయోజనాల కొరకు, మనుషుల ఘనత కొరకు వినియోగిస్తే ఆ వ్యక్తిలోనికి అక్రమం వస్తుంది, ఆ సంఘములోనికి దేవునికి విరోధమైన కార్యాలు జరుగుతాయి, కొరింథీ సంఘంలో జరిగినట్టు. నా మాట అర్థమైందా అండి? అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన వాళ్ళారా, ఈ అంశం అయిపోలేదు. దేవుని చిత్తమైతే మరియు తరగతులు మనం ధ్యానం చేద్దాం. ఇప్పటి వరకు నేను మీకు పరిచయం చేసిన అంశం క్రీస్తుకు సంఘానికి ఉన్న సంబంధాన్ని గురించి శిరస్సు శరీరము అని చెబుతూ మూడు లేఖనాల్లో వ్రాయబడ్డాయి. అందులో మూడు లేఖనాలు రోమా 12:5, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12:27, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5:30లో వ్రాయబడ్డాయి. ఎఫెసీ 5:30లో సంఘానికి శిరస్సు అయి ఉన్న క్రీస్తుకు ఉన్న సంబంధాన్ని గురించి చెప్పింది. రోమాపత్రిక 12:5లో ఒక విశ్వాసకి మరొక విశ్వాసకి, ఒక అవయవానికి ఇంకొక అవయవానికి ఉన్న సంబంధాన్ని చెప్పింది. ఈ అవయవాలు ఎప్పుడైనా కొట్టుకుంటాయండి? మరి తోటి విశ్వాసుల పట్ల ఈ అవయవాలు కలిగి ఉన్నటువంటి ఐక్యతను, ప్రేమను కలిగి ఉన్నారా? కలిగి ఉంటే నువ్వు శిరస్సుకు అతకబడిన వ్యక్తివి. కలిగి లేకుండా నీ పని నువ్వు, నా పని నేను, నువ్వు చేసుకుంటూ ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు అంటే శిరస్సుకు అతకబడలేదు అని అర్థం. 12:27లో ఒక్కొక్క విశ్వాసి యొక్క స్థాయి, అంటే ఒక్కొక్క అవయవం యొక్క స్థాయి, ఆ అవయవాన్ని ఎందుకొరకు దేవుడు నియమించాడు అనేటువంటి విషయాన్ని చెబుతూ కృపావరాల గురించి చెప్పాడు. మనం ఆత్మకు సంబంధించిన విషయాలు ధ్యానం చేస్తున్నాం కనుక ఈ ఒక్క అంశాన్ని చెబుతున్నాను. కృపావరాల గురించి చెబుతూ ఆ కృపావరాలు నీకు ఎందుకు ఇచ్చారయ్యా అంటే అందరి ప్రయోజనం కొరకు ఇచ్చారు, దేవుని మహిమ కొరకు ఇచ్చారు, సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు ఇచ్చారు అని చాలా స్పష్టంగా ఈ కొరింథీ పత్రికలోనే చెప్పారు. అయితే కొరింథీ సంఘం అన్ని కృపావరాలు పొందుకున్నటువంటి దేవుని సంఘం దేవుని మహిమ కొరకు కాక వ్యక్తిగత ప్రయోజనం కొరకు, మనుషుల మహిమ ఘనత కొరకు, మహిమ కొరకు పనిచేసింది. కాబట్టి ఆ సంఘంలోనికి కక్షలు వచ్చినాయి, ప్రేమ చల్లారిపోయింది, అక్రమం విస్తరించింది కనుక దేవునికి విరోధమైన పాపాలన్నీ కూడా ఆ సంఘంలోకి వచ్చినాయి. 18 మాసాలు ఉండి కట్టిన సంఘం పౌలు గారిది. ఆ తర్వాత ఈ సంఘం ఇలాంటి భ్రష్టత్వంలో ఉందని తెలిసి ఉత్తరం రాస్తూ ఆయన చెప్తున్నాడయ్యా, మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పగించాడు, మీరందరూ దేవుని మహింపరచాలి, మనుషుల్ని మహింపరుస్తున్నారు, అందుకే ఈ సంఘంలోనికి అక్రమం వచ్చింది, పాపం వచ్చింది, కాబట్టి మీరు వాటిని సరి చేసుకోండి.
అని ఈ ఉత్తరాన్ని రాస్తూ ప్రతి విశ్వాసికి ఒక ప్రత్యేకమైన స్థాయి ఉన్నది. నా కన్ను అక్కర్లేదని కాలు చెప్పగలుగుతుందా? కాలు అక్కర్లేదని కన్ను చెప్పగలుగుతుందా? అలాగే ఏ విశ్వాసి కూడా తక్కువ స్థాయి కాదు. ప్రతి విశ్వాసికి ఒక ప్రత్యేకమైన పనిని దేవుడు నియమించాడు. ఆ విషయాన్ని మొదట గుర్తుపట్టి, కన్ను ఆ విషయాన్ని గుర్తుపడితే కాలును గౌరవిస్తుంది, కాలు ఆ విషయాన్ని గుర్తుపడితే కన్నును గౌరవ. అలాగే ఒక విశ్వాసమైన నీవు, నీ కొరకు ఒక ప్రత్యేకమైన పనిని దేవుడు అప్పగించాడు. అది దేవుని మహిమ కొరకు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు ఉపయోగించాలనే భారం నువ్వు కలిగి ఉండి, అలాంటి భారం కలిగిన ఇంకొక వ్యక్తిని కూడా నువ్వు గుర్తుపట్టినప్పుడు, ఆ వ్యక్తి దేవుని కృపను పొందాడు అని నువ్వు గుర్తుపట్టినప్పుడు అక్కడ దేవుని ప్రేమ ఉంటుంది. దేవుని యొక్క దైవిక లక్షణాలన్నీ ఆ సంఘంలో ఉంటాయి. ఒకరినొకరు ప్రేమిస్తారు, ఒకరికొకరు లోబడతారు, ఒకరినొకరు హెచ్చరించుకుంటారు తప్పిపోయినప్పుడు. అప్పుడు ఏక మనస్సుతో ప్రార్థన చేస్తారు, ఏక మనస్సుతో దైవ కార్యాలు చేస్తారు. అది శరీరంలోని అవయవాల యొక్క స్థితి అని ప్రారంభించాడు. ఈ అంశం అయిపోలేదు, దేవుని చిత్తమైతే మరియు తరగతిలో ధ్యానం చేద్దాం. ఈ మాటలు మీరు మనసును పెట్టండి. ఒక సంఘములో దేవుని ఆత్మ చేసే కార్యం ఏం చేస్తుంది? ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క ప్రత్యేకమైన పని ఇస్తుంది. అందుకు అవసరమైన సామర్థ్యాన్ని, కృపావరాలను ఇస్తుంది. ఇప్పుడు నువ్వేమని ప్రార్థన చేయాలి? అయ్యా, నన్ను ఈ సంఘంలో సంఘ సభ్యురాలుగా, సభ్యుడిగా ఉంచావు, నా పని ఏమిటి? ఆ పని చేయడానికి నాకు అభిషేకము చెప్పరా? మీకు వద్దా? అడగాలి. ఎందుకు కావాలి? నన్ను ఈ సంఘంలో ఉంచావు కదా, ఒక పని ఉందన్నావు కదా, ఆ పని చేయడానికి సామర్థ్యం నువ్వు ఇవ్వకపోతే, అభిషేకం నువ్వు ఇవ్వకపోతే, వరాలు నువ్వు నాకు ఇవ్వకపోతే నేను ఎలాగో సంఘ క్షేమాభివృద్ధి కొరకు నేను ప్రయాసపడగలను? అవునా? కాబట్టి నాకు అభిషేకం కావాలి, నాకు ఆ వరాలు కావాలి అని అడగాలి. ఒకవేళ అవి లేవనుకోండి, పక్షవాతం వచ్చినటువంటి వ్యక్తి యొక్క శరీరంలో కొన్ని అవయవాలు పని చేయవు కదా. పని చేయనప్పుడు ఆ అవయవాలు ఆ వ్యక్తి యొక్క శరీరానికి భారంగా ఉంటాయి. అవునా? వాటిని ఈడ్చుకుంటూ నడవాలి. అలాగే నువ్వు ఆ శక్తిని పొందుకోకపోతే, ఆ అభిషేకాన్ని పొందుకోకపోతే ఈ సంఘానికి, క్రీస్తు యొక్క శరీరమైన సంఘానికి, సార్వత్రిక సంఘానికి నువ్వు భారంగానే ఉంటావు, నువ్వు అడ్డుగానే ఉంటావు. నీకు అప్పగింపబడిన పని నువ్వు చేయని కారణాన, ఆ అభిషేకం పొందుకోలేదు కనుక నువ్వు చేయలేదు, చేయని కారణాన నువ్వు సంఘానికి భారంగానే ఉంటావు. నా మాట అర్థమైందా? ఎలా ఉండాలని కోరుకుంటున్నావు? సంఘ క్షేమాభివృద్ధి కొరకు నేను సైతం వాడబడాలి. ఎందుకు? నా అంతటి నేను అనుకుంటే కాదు, దేవుడు నన్ను అందుకొరకే రక్షించాడు.
దేవుడు నన్ను ఎందుకొరకు రక్షించాడు? సంఘ క్షేమాభివృద్ధి కొరకు. ఒక సేవకుడే కాదు, ప్రతి విశ్వాసి కూడా పని చేయాలనే రక్షించాడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రార్థన చేసుకుందాం. దేవుడి ఈ మాటలు మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మా ప్రియ ప్రభువా, మాతో సూటిగా తేటగా మాట్లాడారు. క్రీస్తు రక్తం చేత కడగబడిన ప్రతి విశ్వాసి పట్ల మీరు ఒక సంకల్పాన్ని కలిగి ప్రతి ఒక్కరి కొరకు పనిని మీరు సిద్ధపరిచారు. వాటిని సత్క్రియలు అని లేఖనం చెప్తుంది. అవి చేయాలి అంటే మీ ఆత్మ సహాయం కావాలి. అది వరముగా కావాలి, అది ఫలముగా కావాలి, అది వాగ్దానాలు నెరవేర్చుకుంట కొరకైన అనుభవంతో కావాలి, మీ ఆజ్ఞలు నెరవేర్చడం కొరకైన సమర్థతతో కావాలి. గనుక నాకు ఇచ్చిన నీ బిడ్డలందరికీ అట్టి సామర్థ్యమును, అట్టి అభిషేకమును దయచేయండి. మేము మౌనంగా ఖాళీగా ఉండేవారిగా కాదు, మేమందరం ఏక మనస్సు కలిగి శిరస్సుతో అతకబడిన శరీరముగా ఈ భూమి మీద మాకు అప్పగించబడిన పనులు మేము సంపూర్ణంగా నెరవేర్చాలి. అట్టి ధన్యతను మాకు వరముగా దయచేయమని, దయచేసినందుకు మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి,
నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూమి యందు నెరవేరును గాక. అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములను మన్నించుము. మమ్మల్ని శోధనలో కీడు నుండి తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం నీవై ఉన్నారు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు రక్తమే సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అనంత నాశనం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
తండ్రి యొక్క శాశ్వతమైన ప్రేమ, కుమారుని యొక్క శాశ్వతమైన కృప, పరిశుద్ధాత్మదేవుని యొక్క అన్యోన్యము మనోహరమైన సహవాసం చేరికూడిన మనకు, ఈ లోకంలో ఉన్న సకల పరిశుద్ధులందరికీ సదాకాలం తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రకటించిన కార్యక్రమాల కొరకు ప్రార్థన చేయండి, దైవాశీర్వాదాలు పొందుకొనండి. ఆ కార్యక్రమాలు, ప్రత్యేకమైన కార్యక్రమాల్లో ఖచ్చితంగా పాల్గొనవలసిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను, మనవి చేస్తున్నాను. Thank you very much.